పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, బలిజల ఐక్యత.
రికార్డ్స్, డ్రైవింగ్ లైసెన్సు కలిగి ఉండాలి. ఆటోలలో ప్రయాణించు వారు పరిమితికి మించి ఆటోలలో ప్రయాణించవద్దు. తప్పనిసరిగా తలకు హెల్మెట్ ధరించవలెను. హెల్మెట్ తలకు ధరించడం వల్ల యాక్సిడెంట్లు జరిగినప్పుడు ప్రాణాపాయం నుంచి తప్పించుకొనవచ్చు. రాంగ్ రూట్లో వాహనములు నడిపి యాక్సిడెంట్లకు గురి కావచ్చు. మైనర్లు వాహనములు నడపరాదు. మైనర్లకు వాహనములు ఇచ్చిన యెడల వారి తల్లిదండ్రులకు కొత్తగా వచ్చిన చట్టాల ప్రకారం మూడు సంవత్సరములు జైలు శిక్ష మరియు ఇరవై ఐదు వేల రూపాయలు జరిమానా విధించబడును. ద్విచక్ర వాహనములకు ట్రిపుల్ మైక్ ప్రమాదం. సెల్ ఫోన్ మాట్లాడుతూ వాహనములు నడపరాదు. సైలెన్సర్లు లేకుండా అధిక శబ్దాలను చేస్తూ వాహనములు నడపరాదు. వాహనములను నడిపేవారు తప్పకుండా వాహనముకు సంబంధించిన రికార్డ్స్, డ్రైవింగ్ లైసెన్సు కలిగి ఉండాలి. ఆటోలలో ప్రయాణించు వారు పరిమితికి మించి ఆటోలలో ప్రయాణించవద్దు. ఆటోలలో డ్రైవర్కు రైట్ సైడ్ కూర్చోవద్దు. వాహనదారులు వాహనాల చట్టం యొక్క సూచనలు పాటించి ప్రమాదాల నుండి కాపాడుకోవాలని విజ్ఞప్తి. ఇట్లు కర్నూలు ట్రాఫిక్ పోలీస్ వారు.
ఆ, చెప్పమ్మా, అమ్మ, బాగుంటేనే ఉండేది ఈడ ఉండేది. అన్న అశోక్ అన్న, ఒక్క నిమిషం. దా. కొంచెం కొంచెం సైడ్ కొంచెం అన్న, చేపెట్టుకో, నేను చేపెట్టుకుంటా. దా, అన్న. దా. రైట్. ఆ, దా, అన్న. దా, బావా, బరా బావా. అన్న, లక్ష్మణ్ అన్న, రా. ఆ. ఆ. ఆ.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం
వర్ధిల్లాలి నాయకత్వం. జై పవన్, జై పవన్, జై జనసేన, జై జై జనసేన.
జై జై పవన్, జై జై జనసేన.
వర్ధిల్లాలి.
పాదయాత్రలో కాపు బలిజ వీర మహిళలు, జనసేన వీర మహిళలు, జనసేన నాయకులు, బలిజ సంఘం పెద్దలు మొత్తం కలిసి మేము ఏకతాటిగా ఈరోజు అంబేద్కర్ విగ్రహం అటువంటి అంబేద్కర్ విగ్రహానికి నివాళులు అర్పించి, దామోదరం సంజీవయ్య గారికి దండ వేసి నివాళులు అర్పించి, శ్రీకృష్ణదేవరాయల విగ్రహం, మా కులదైవమైనటువంటి శ్రీకృష్ణదేవరాయల విగ్రహం వరకు రావడం జరిగింది. సోదరులారా, ఈ రోజు రాష్ట్రంలో పోయిన ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహకము వలన, చేసినటువంటి తప్పుల వలన మరి ఈరోజు మా కుల దైవం, మా కుల నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు పదకొండు రోజుల దీక్ష చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ దీక్షకు మద్దతుగా, ఆ దీక్ష విజయవంతం కావాలని మేము ఈ రోజు ఈ దీక్షను చేపట్టడం జరిగింది. ఈ యాత్రను, ఈ పాదయాత్రను మా కుల సంఘం నాయకులు, వీర మహిళలు, జనసేన మహిళలు, మా కుల పెద్దలు, జనసేన నాయకులు అందరూ కూడా జయప్రదం చేసినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మాట్లాడు.
నా పేరు ప్రేమ్ కుమార్ రెడ్డి, కాపు బలిజ పొలిటికల్ వింగ్ గౌరవ అధ్యక్షుడు.
Nallagatla Pavan Kumar, state J A C member. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా మా కాపు బలిజ పొలిటికల్ జేఏసీ మరియు జనసేన నాయకులు, జనసేన నాయకురాళ్ళు, వీర మహిళలు అందరూ పాల్గొనడమైనది. అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఇంకా ఎప్పుడు సిగ్గు తెచ్చుకుంటావయ్యా? యావత్ ప్రజానీకం నిన్ను చీత్కరించి పదకొండు సీట్లకు పరిమితం చేస్తే ఇంకా నీకు డబ్బు యావ ఇంకా పోలేదా? లాస్ట్కు మీ యొక్క సంఘీయులే నిన్ను మా వాడు కాదు అని నిన్న చెప్పడం జరిగింది బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు. అయినా నీకు ఇంకా సిగ్గు రావడం లేదు. ఎంతసేపు డబ్బు డబ్బు డబ్బు, ఏం చేసుకుంటావయ్యా డబ్బు? ధర్మాన్ని కాపాడితే అది నిన్ను కాపాడుతుంది. ఎప్పుడైతే నువ్వు అధర్మానికి పాల్పడినావో, ఈ రోజు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నీ యొక్క అధర్మాన్ని ఎలక్షన్లకు ముందే బయటికి తీశాడు. ఆ రోజు అందరూ ఆయనను విమర్శించారు మీ వాళ్ళందరూ. కానీ ఇప్పుడు ఏమైంది? విత్ ఎవిడెన్సెస్ ఈ నిరూపితమైపోయినాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి, ఇటువంటి చీప్ ట్రిక్స్ కు పాల్ పాల్గొని నువ్వు ఇంకా డబ్బు యావ పోగొట్టుకోవాలని మేమందరము ఈ సభాముఖంగా నిన్ను కోరుతున్నాము. ఇంకొకటి కూడా, ఇది ఇంతటితో అంతం కాదు. పవన్ పవన్ కళ్యాణ్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమానికి మేమందరము మద్దతుగా ఆయనకు సైనికులుగా పనిచేస్తామని ఈ ఈ వేదిక ముఖంగా చెప్తా ఉన్నాను. ఇంకోటి, ఈ మామూలుగా మీ యొక్క దురాగతాలు ఇంకా ఎన్నో వెలికి
పాలన, రాక్షస పాలన ఓడించి రాష్ట్రాన్ని సమైక్యంగా, సమైక్య పార్టీ ఏకంగా ఏకతాటిగా తీర్చి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఒక మానవతా దీక్షతో పాదయాత్ర పాదయాత్రకు మా కాపుపల్లి జేఏసీ సంఘం తరఫున మేము సంఘీభావం తెలిపి జనసేన నాయకులు, జనసేన మహిళలు, బలిజ నాయకులు, బలిజ కార్యకర్తలు, నేను బలిజ కాపు జేఏసీ వింగ్ ప్రధాన కార్యదర్శిగా మీ అందరికి వచ్చినందుకు కృతజ్ఞత తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.
జనసేన పార్టీ.
కేవలం హిందూ మతం కోసం రోడ్డెక్కిన ఈ రోజు గవర్నమెంట్ ఉన్నా కూడా ఏ శిక్ష, ఏ చర్యలు తీసుకోకుండా ఒక హిందూ ధర్మం కోసం పాటుపడిన వ్యక్తి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్. ప్రపంచంలోనే ప్రపంచంలోనే ఇండియాలోనే దీనితో పాటు అన్ని మతాలు కూడా గౌరవిస్తున్నాడు. కానీ ఏకైక హిందూ ధర్మం కోసం రోడ్డెక్కిన వ్యక్తి ఏ నాయకుడిని, రాజకీయ నాయకుడు చూడలేదు. ఈ రోజు మనకు మార్కెట్లో నెయ్యి ఐదు రూపాయలు వస్తుంది.
ఆ, ఎందుకంటే మనం అందరు కావాలి, మనకు అందరు కావాలి, అన్ని మతాలు కావాలి, అన్ని కులాలు అందరూ కొట్లేయాల్సిందే.
ఏ నెయ్యితో జగన్ గారు కక్కుర్తి పడి మూడు వందల చిల్లరకి ఇచ్చాడు. మూడు వందల చిల్లరకి ఏమొస్తుంది?
ఇప్పుడు అట్లంటే నేను
వెంటనే మన కూటమి ప్రభుత్వం వెంటనే వచ్చేసి నాలుగు వందల చిల్లర అనుకున్న రేటు కంటే ఎక్కువ పెంచేసి, అయ్యా మీరు చేసిన తప్పులు గత ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరితో ఈవెన్ తిరుమల తిరుపతిలో అన్య మతస్థులు తిరుగుతూ, వాళ్ళ ఉద్యోగ అవకాశాలు తిరుగుతూ, ఆ ఊరూరులో ఆ మాడ మాడ వీధిలో తిరుగుతున్నా కూడా మీకు సిగ్గుచరం లేదయ్యా.
ఎవరి ఇష్టానుసారం వాళ్ళు, ఎవరి ధర్మధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ఆడ జరిగింది అవినీతి, దాన్ని మనం ప్రశ్నించాలి. మోసం చేసినారు.
ఈ రోజు తిరుపతి లడ్డూలు కూడా కలుషితం చేశారు. యావత్ ప్రపంచం, యావత్ దేశం కూడా మెచ్చుకోవడం లేదు మిమ్మల్ని.